Friends, welcome to Keethus Vlog. ఈరోజు మనము మన ఒంట్లో వేడిని తగ్గించేది, అందులో ఈ సమ్మర్కి చాలా వేడిగా ఉంది కదా, సో అలాంటప్పుడు వేడిని తగ్గించేది మన సుగంధపు వేళ్ళు ఉంటాయి కదా, అదే అండి మన నన్నారి షర్బత్ ఎలా చేయాలో చూద్దాం. చూడండి, ముందుగా సుగంధపు వేళ్ళు తీసుకోవాలన్నమాట. ఇవన్నీ నన్నారే చెక్కలు అంటారు, లేదా నన్నారే ముక్కలు అని కూడా అనొచ్చు. సో వీటిని బాగా వాటర్ వేసి బాగా వాష్ చేయాలి. ఒక టూ త్రీ టైమ్స్ అనేసి బాగా వాష్ చేసుకోవాలి. చూడండి, ఇవి మనము రెగ్యులర్గా అయితే కలర్ వేస్తారు అందరూ బయట నన్నారి అలానే బాటిల్స్తో కొనుక్కుంటే. సో మనం ఇంట్లోనే చేసుకుంటే ఎంతో కలర్ఫుల్గా ఫ్రెష్ నన్నారి అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా మనం వాటర్లో వేసి టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. సో ఎంతో టేస్టీ సుగంధ పేర్లు మనకు తెలుసు కదండి, స్మెల్లే సూపర్గా ఉంటుంది. సో అటువంటివి బాగా వాష్ చేసేసుకొని దానికి వాటర్ ఫుల్గా వేసి నైట్ అంతా నానపెట్టుకోవాలి. సో నానపెట్టుకొని మార్నింగ్ చూస్తే మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. సో దీన్ని మనము చిన్న చిన్న పీసెస్గా రాయితో దంచుకునేసి తర్వాత మిక్సీలో వేసుకోవాలి. సో మిక్సీలో వేసుకుంటే ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఒకేసారి మిక్సీలో అయినా వేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం పెద్ద ముక్కు చెక్కలాగా ఉంటుంది కాబట్టి ఒకసారి రాయితో దంచి మనం ఇలా పౌడర్ చేసుకొని బౌల్లో వేసుకున్నామంటే మనం ఉడకపెట్టుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. సో ఒక నైట్ అంతా నాన్న తర్వాత ఇలా వాటర్ ఫుల్గా వేసేసి నేను పావు కేజీ సుగంధపు వేలు తీసుకున్నాను, ఇవి నన్నారి చెక్కలు. సో బాగా ఉడికించాలన్నమాట, ఆల్మోస్ట్ టూ త్రీ అవర్స్ ఉడికించాలి. సో అప్పుడు మనకు ఇలాంటి నన్నారి జ్యూస్ అనేది కలర్ఫుల్గా ఉంటుంది. సో ఇదంతా మనము వడగట్టుకోవాలి, ఎందుకంటే ఆ వేర్లన్నీ ఉంటుంది కదా. సో అదన్నీ బాగా బాయిల్ అయిన తర్వాత వడగట్టుకున్న తర్వాత అందులో మనము ఫోర్ కేజెస్ ఆఫ్ షుగర్ అనేది యాడ్ చేయాలి. షుగర్ అనేది మన షుగర్ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు అండి. కొందరు ఎక్కువ స్వీట్ వద్దు అంటే కొంచెం తగ్గించుకోవచ్చు. సో మేమైతే పావు కేజీకి ఫోర్ కేజెస్ ఆఫ్ షుగర్ వేసాము. చూడండి, అంతే. దీన్ని మళ్ళీ బాయిల్ చేసుకుంటే మనకు ఎంతో టేస్టీ నన్నారి జ్యూస్ రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా బాటిల్స్లో మనం స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత మనము నన్నారి మిక్స్ చేసుకునేటప్పుడు కొద్దిగా లెమన్ అలాగే మనము సబ్జా సీడ్స్ కూడా వేసుకొని తాగితే ఎంతో టేస్టీ హెల్తీ నన్నారి రెడీ. ఈ సమ్మర్లో మనం రోజు ఒక గ్లాస్ తాగితే బాడీలో ఉన్న వేడినంతా తగ్గిస్తుంది. Please subscribe to Keethus Vlog.